Hi అండి, నమస్తే. నేను మీ Devika. Welcome back to my channel Aadi and Ashwath tales. ఎలా ఉన్నారండి అందరూ? ఈరోజు మీకు నేను చామదుంపల ఫ్రై ఎలాగో చూపిస్తున్నాను. ముందుగా చామదుంపలు ఒక అర కేజీ తీసుకొని అవి వాష్ చేసుకొని ఒక కుక్కర్లోకి తీసుకొని కుక్కర్లో వేసుకొని వాటర్ యాడ్ చేసుకుని అవి ములిగే వరకు హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని హై ఫ్లేమ్లో ఒక విజిల్ రానివ్వండి. అందుకని ఎక్కువ విజిల్స్ రానిస్తే మెత్తబడిపోతాయండి చామగడ్డలు. సో ఒక విజిల్ వచ్చే వరకు వెయిట్ చేసి ఒక విజిల్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి అవి కొంచెం చల్లారిన తర్వాత మళ్ళీ ఒకసారి వాష్ చేసుకొని పీల్ తీసేసుకొని ఒక బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకోండి. కొంచెం వెడల్పాటి బౌల్లో అయితే వేసుకోండి ఆ చామదుంపలు. అవి నేను మీకు ఇక్కడ చూపిస్తున్నాను కదా, అవి ఒక చామదుంపను తీసుకొని 3 స్లైసెస్ కింద కట్ చేసుకోవాలి. అంటే ఇప్పుడు మనం పొటాటో చిప్స్ లాగా బాగా సన్నగా స్లైసెస్లో బాగా కట్ చేసుకోకూడదు, ఇవి కొంచెం మందంగానే ఉండాలి. సో నేను ఒక్కోటి 3 స్లైసెస్ కింద కట్ చేసుకుంటున్నాను, అక్కడ చూపిస్తున్నాను కదా, ఆ రకంగా మీరు కట్ చేసుకొని ఒక బౌల్లో తీసేసుకొని పక్కన పెట్టుకోండి. అవి కొంచెం జిగురుగా ఉంటాయండి, చాలా జాగ్రత్తగా కట్ చేసుకోవాలి, అంటుకుపోతూ ఉంటాయి. చామదుంపల ఫ్రై మనకు అన్నిట్లో చాలా బాగుంటుంది, పప్పుచారు కానీ పప్పు కానీ అన్నిటిలో. సో దీంట్లో ఒక half table spoon turmeric powder, 2 table spoon chilli powder, 1 table spoon besan powder అంటే శనగపిండి, అండ్ 2 టేబుల్ స్పూన్ బియ్యం పిండి. అది మరలో మనం ఆడించుకున్న బియ్యం పిండి అయితే బాగుంటుందండి, మురంగా ఉండాలి. సో 2 టేబుల్ స్పూన్ల బియ్యం పిండి వేసుకొని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసి దానికి మొత్తం పట్టేలాగా చిదుముకుపోకుండా పై పైన అలా కలిపి, నేను బౌల్తో ఎలా అంటున్నాను కదా అటు ఇటు కదుపుతూ కలుపుకోవాలి. అలా అయితే ఆ ముక్కలు అనేవి చిదుపుపోకుండా ఉంటాయి. అప్పుడు హాఫ్ టేబుల్ స్పూను సాల్ట్ వేసుకొని టేస్ట్ తగ్గట్టు మళ్ళీ ఇంకో టేబుల్ స్పూను బియ్యం పిండి వేసుకొని దానికి అంతా పట్టేలాగా ఒకసారి పైకి కిందకి అటు ఇటు అనండి. అలా అన్న తర్వాత ఆ ఇంగ్రీడియంట్స్ అంతా ఆ చామదుంపలకు పట్టాలి కాబట్టి దానికి మనం ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. అప్పుడు ఆయిల్ వేసుకొని మళ్ళీ ఒకసారి మంచిగా ప్రాపర్గా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ అది పక్కన పెట్టేసేయండి. అప్పుడు అవన్నీ కూడా ఇంగ్రీడియంట్స్ అన్నీ బాగా పడతాయండి, పట్టి మంచిగా అవుతాయి, మంచి కలర్ వస్తాయి అన్నమాట. ఒక 5 మినిట్స్ పక్కన పెట్టేసి అప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకుని అవి విడివిడిగా అంటుకుపోకుండా జిగురుగా ఉంటాయి కాబట్టి విడివిడిగా వేసుకొని ముందు మీడియం ఫ్లేమ్లో పెట్టాలి. ఒక 2 మినిట్స్ 3 మినిట్స్ కొంచెం కుక్ అయ్యాక అప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకొని మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఎన్ని వాయిలు అయితే వస్తాయో అన్ని వాయిలు వేపేసుకొని ఒక బౌల్లో తీసుకోండి. బౌల్లో తీసుకున్న తర్వాత ఒక పచ్చిమిరపకాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు పొడవుగా ఒక 4 పచ్చిమిరపకాయలు తీసుకొని కట్ చేసుకొని, కరివేపాకు 2 రెబ్బలు తీసుకొని అవి కూడా డీప్ ఫ్రై చేసుకొని గార్నిష్ చేసుకోవడమే.
ఈ ఫ్రై పప్పుచారు, సాంబారు, చారు, టమాటా రసం అన్నిటిలోకి బాగుంటుందండి. సో ప్లీజ్ మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని మీ రిలేటివ్స్కి, ఫ్రెండ్స్కి షేర్ చేసి ఎలా ఉందో ఈ డిష్ మీరు ఇంట్లో ట్రై చేసి నాకు కమెంట్ చేయండి. ప్లీజ్ మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద బెల్ బటన్ అయితే ఉంటుంది, అది ప్రెస్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ మీకు ఇంకా ముందు ముందు కావాలంటే మన ఛానల్ అయితే తప్పనిసరిగా మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. డైరెక్ట్గా ఇప్పుడు సర్వ్ చేసుకోవడమే. చాలా వేడివేడిగా క్రిస్పీగా చాలా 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 బాగుంటాయి. సో ప్లీజ్ మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.